కన్నా ఒక కక్క కళ్యాణం నాగదండలో పిండి రూపం గర్భవతి మేడల్లో చూడు. అరే రే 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 రే, భగవంతుడు పలమూడి కట్టింది కాబట్టి ఆ తల్లికి అండలో పిండి రూపం గర్భవతి మేడల్లా గర్భవతి కాదు దేవి. పుట్టవీని నిమ్మ పువ్వుల నిమ్మ
పువ్వుల నిమ్మ
అందరాదేవికి గర్భమైంది.
గర్భమైందో దువ్వియో గర్భమైందో దువ్వియో
వంటశాల
చాలాలున్న ఓయత్తగారు దువ్వియో నాయత్తగారు దువ్వియో.
మలినా ముద్దల మీద మనసాయేనత్త దువ్వియో నా తలమాయేనత్త
దువ్వియో. నగరగాలేదమ్మా మీ మామ నడుగో దువ్వియో, మీ మామయ్య నడుగో దువ్వియో. ఇంటాది కోడలు
మల్లె తోటలున్న ఓ మామగారు దువ్వియో నా మామగారు దువ్వియో.
ఓ మామగారు దువ్వియో అట్టే చుట్టాలు కదా.
మలిలా ముద్దల మీద మనసాయే మామ దువ్వియో నా తలమాయే మామ.
దువ్వియో నాకు దువ్వియో. నగరగాలేదమ్మా మీ బావ నడుగో దువ్వియో, మీ మావయ్య నడుగో దువ్వియో.
బంతి తోటలున్న ఓ బావగారు
దువ్వియో రమేష్ గారు దువ్వియో.
మలిలా ముద్దల మీద మనసాయే మామ.
దువ్వియో. నగరగాలేదమ్మా ఆరాలు నడుగు దువ్వియో, మీ తమ్మ నడుగో దువ్వియో.
అయ్యో
చేసుకొస్తానా మళ్ళీ ఉంటాను.
బొడ్డు సంచి ఇస్తుంది, ఇక బొడ్డు సంచి ఏమో ఉడిపిస్తుంది.
చేసుకొస్తా ఇద్దరు కొడుకులు గాను.
మంచి పడై.
అయ్యో తోటకూర
మరి.
తల్లి తోటకూర వస్తుంది అన్నట్టు అప్పుడు అయి తల్లి.
ఓ పోరి, ఏం చేస్తానవే?
ఓ ఇక్కడ తోటకూర కోస్తుంటుంది కదా.
ఓహో, తోటకూర కోస్తుంటివా?
ఆవు
కింద కందుకెళ్ళనే గుచ్చుకపోతే మరి సుమా.
ఓ నా సోయి నాకు నీ నోట్ల సాకులు పోతే.
ఓ సాకులో చల్లగా
వాడి పిక్చర్
తప్పు కదా.
అక్కయ్య
ఓ ఓ ఓ చెల్లమ్మ, what you want?
చూసినావా? ఏమంట?
ఏం చేస్తున్నావు ఈడ?
ఇక్కడ తోటకూర కోస్తుంటుంది కదా.
అవునా,
అవును కదా చెల్లమ్మ.
ఒక్కదానివే కొత్తాను, కూలలో పెట్టుకోపోయినా అక్కయ్య.
అద్దు అద్దు, కూలోళ్ళు అయితే కలవరు మంచిగా. నేనే మంచిగా కోస్తా. ఈ చెల్లమ్మ ఈ అక్కమొక చూడక చాలా వద్దులు అయితే చూద్దామని వచ్చేసావా?
ఇన్ని రోజులు ఎటు పోయినావు? ఆ గోపురాజు స్వామికి మారువారం గిట్ల పోయినావా?
స్వామి స్వామి
మాలిలా ముద్దల మీద
నాగర్గాలేదమ్మ నామదిగర్గా జుబియోని మోగదిగర్గా
రేదమ్మ యోని మోగ మొటగోటే రాజా మొగిలి పువ్వు రాజా దువ్వియో మొగిలి పువ్వు రాజా దువ్వియో మలినా ముద్దల మీద మనసాయే బాబా దువ్వియో నా తనవాయే బాబా దువ్వియో.
మొటగట్టుడై పాయే వస్తున్నా పిల్ల దువ్వియను ఆడుంటే మళ్ళీ దువ్వియను నీకు మళ్ళీ ముద్దలు చెప్తా మనసారాదిను దువ్వియోను తనవారాదిను దువ్వియో.
అంటాడ ఆ బిడ్డ చూడు 9 మాసములు దూర దిగం కుదుంటలేవ రాదు, లేత్తనవ రాదు. పందిరి వీధి గుండు పది నిమ్మ పండు నడవ కలుగు వరక నా బాధ ఎప్పుడు కలుగుతాను. తల్లికి పురిటి నొప్పులు మొదలైతానే పురిటి నొప్పుల తల్లి దండి మీద పడుతుంది.
దేవుడా
నేను నా అంత అంగుతలే
ఏందవ్వ ఈయన మునిగిపోతే నా ఎంత పడితే అంతేనా అంగుడు? అరే నా లేవలేం పని నేను వస్తాను, నీ బొత్త చిన్నగుండి నువ్వు కిందికి పోతాను, నా బొత్త భారీగుండి నా లేవలుగా నేను వస్తానా?
ఓర్ని పాడుగా నీకెప్పుడైందే బొత్త?
ఏందవ్వ వీడేం పిల్లలుగానే బొత్త అనుకుంటాండా?
మరి ఏం వస్తానే?
ఏంటిది అది?
వారాంటి బొత్త
కొడుక
బావా. ఇప్పుడు నీకన్నా 2 ఇంచులు నేను ఎక్కువనే వంగుతా. పట్టుకు అంగుదాం పటు.
అంగు మరి.
ఓ
ఇటు అంగుతాను
ఇటైతే దగ్గరికి వస్తాను, వెనక మొఖాన్ని వస్తాను.
కాదు, ఇటు అంగు.
ఆహా సరే. అల్లా అయ్యా పిడాత పిడాత నా దొరుకుతామని అని అంటానవని అంతకి వీళ్ళమంది వాడన్నట్టు కంటే నేనే కందు కందు కానీ నాకంత పురుగు ఓ లంజ కొడుక నేనే దుడ్డ నా బర్రె లంజ కొడుక పురుగు అలవా.
కంటే కందు కందు కానీ నాకంత బురదొలుతుంది కాదన్నా. ఏమో గట్లున్నావు మనిషి.
వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్ల పైన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నాకోసారి చేసుకుంటారే ఓ సంతులారా.
ఓ అవ్వ కొట్టుకున్నది కూర్చున్నది.
వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నానంటే నువ్వు ఎట్టెత్త మాట్లాడినట్టురా అయ్యా.
ఓ ఇట్లా.
నేను ఇప్పటికప్పటికి 16 ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సముద్రంలో సినిమాలు చూసి 10 ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల బొల్లు భార్య భర్తలు గుడి బాయి కాడికి పోతుంటే 10 ముళ్ళ గుడ్డను అయ్యే శాత కాక చేతులు డిప్పిని భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడుతాను, సీకవాడి ఇంటికి వచ్చి నడు నొత్తంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి అన్య పంట అంది పొద్దెక్క రాక ఏ నా సమితి తలుపు తీస్తలేదు, చీపురు గట్ట చేత బట్టి ఆకిలి ఉడతలేదు.
ఓ సలికి సలికి సలికి
నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టాను వెనక గిట్లా కూసోరాదు.
ఎందుకన్నా నాదంత మనిషి అవుతుంది.
దే పిచ్చిపోడ పెద్ద పోలంత మనిషిని కట్టంటావు గాడిద కొడుక.
ఓహో వెనకటి మనిషి అంటానమ్మా.
అమ్మ బాలదేవరగాయరమ్మ బాలదేవరగాయరమ్మ నా బండి
అయ్యారమ్మా అయ్యారమ్మా ఇదంది ఆరే కొమ్మ
అమ్మమ్మ బాలదేవరగాయరమ్మ
బాలజారు అయ్యారమ్మా.
ఎంత చేసిన మగవరుడు ఎంత చేసిన మగవరుడు ఆయన అమ్మమ్మ దాసి
మగవరుడా ఇప్పుడు వాయనే శల్యం. ఓ దేవుడా, ఈ కట్టం పాడుబడ రాకూడదుర్రా. వినావల కడుపులు కాలితే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద గుడ్ల కోతులు కూర్చున్నట్టు మీదకు మీద ముగ్గురు సిరిమూర్తులు కూర్చున్నారు కాడ.
ఆ, ఆ.
ఇంకా నన్ను చూస్తాను చేసిన పురుషోత్తం పొడుగంతా. ఇప్పుడు అక్కడికి వస్తలేవు అయ్యా నోటి ఏం దొత్తలేదు. ఆయన కాలు మీద కాలు వేసిండు బాగా చూస్తాడు. ఆయన పేరేందా? అబ్రామా.
లే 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 ఉదయం కానీ పోయి ఆ ట్రాక్టర్ పట్టుకొని రాపోయి ఎవరు వేసుకున్నా సరైనమ్మ దాంట్లో పోదాం.
ఆ.
వాదర్సాని ఏం పిల్లలు పెడతావు కానీ నీ ఇచ్చంతరం పాడు నీళ్ళు ఆడితే ఇంత కట్టం ఎక్కడదావా దేవుడు ఇదంత ఎక్కడిది.
ఓయ్. ఏ పని అయితే
నేను చూడు మొన్నటికి మొన్న నాటే పోయి 40 మందిని కన్నా ఎకర వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల విడితే.
ఓరి ఒకసారి నానే
ఏ ఒక్క పొంచెకు రా దెబ్బకొక్కడు ఉసిళ్ళ టైపు.
మరి వాళ్ళు అందరూ ఏరే
ఎంత చక్రాల కిందనే పోయింది. ఎవరు రాసికి వచ్చిండ్రా 40 మందిని కంటే అక్క పానం దర్కో వచ్చింది. చూస్తాను
నేను
పానమంతా దర్కో వచ్చింది. ఎవడన్నా నిత్రానికి ఉన్నాడా లేడా అని చీకబడంగా ఒడ్ల పొంటి ఒడ్ల పొంటి అని కూడా ఆడితే అక్క గిడి చూడు ఒక్కిద్దరు దొరికిండ్లా ఇద్దరైనా కాళ్ళ రావడం లచ్చ కొడుకులు.
బావా ఆ ఇద్దరు ఎవలే
ఓ ఏ ఇద్దరు ఎవరెక్కడిదిరా మీరే డోలోడొకడు తాళపోడొకడు.
బాబా? నీ దగ్గర మాట ఏందే?
ఎందుకురా?
మీ ఇద్దరం కడుపులో పడ్డప్పుడు నువ్వు మంచిగా మందులు వాడలే.
ఏ పిచ్చిలంజ కొడుక, నేను మందులు వాడంది మీరు ఎట్లా పుట్టినరా? మీరు కడుపులో ఉన్న నాడు నేను ఆవగిందంత రంగు ఎలిసిన్నా కలర్ ఎలిసిన్నా మనిషికి దిమ్మె దిమ్మె ఎంత బలంగా ఉంచి మా పెద్ద బావని అడిగి మూలకు కూర్చున్నాడు. నా మాట వింటాను ఆరు కొడుక, ఇవాళ అవ్వ దయ్యమై చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయ్యా లంజల చేతికి పోయిన కాడ నుంచి
అయ్యో
ఆ.
మీరేం తింటారులో ఏం గుర్తానులో చెప్పుకుంటే గొప్ప కాదక్క. నువ్వు ఏం చూస్తాను ఆ కథ కాదు చూస్తాను చూస్తాను.
ఓ అక్కో,
యో బిత్తిరి బిత్తిరి ఆగమైతుంది, సాపంతా తిరుగుతుంది. నా కొడుకులు
కొండగట్టు కాడ కొబ్బరికాయ అక్కలు దొరుకుని కోతి చూసినాడు చూస్తాను.
అవని సాగదోలేవు అంత మనిషిని చెల్లు పట్టుకొని అటే బాగా ఎక్కడ దేనిని తగ్గిపోయారు.
అయ్యో స్విచ్ ఆఫ్ అయింది.
చిత్తా పైన చెల్లుని తెచ్చింది కథ పెట్టాని తన్నాను కొడుకు. నా కొడుకులు నా చేతి వదిలినప్పుడు నా పాలు కురిసినప్పుడు ఈ పందిరి కింద ఆడుకుంటే రోడ్డు పట్టి పనికి పోయే మంది నా కొడుకులే చూసుకుంటా పోయి ఆ తోటలు ఏరుకుంటా అనుకునేదట.
ఇది
వా లచ్చి పిల్లలు పోతు పోయి ఎవడన్నా ఇవన్నా మగనోళ్ళు ఉన్నారు ఈ తాళపని చెప్పల పని కిలంత కూర వెళ్తుందా కోస్తే.
చల్
ఓ మమ్మీ, ఈ పెద్ద కొడుకు గబ్బర్ సింగ్ అనుకో.
ఓ వాని గద్దలన్నీ ఎండకపోతానే వాడు గబ్బర్ సింగుని అంటాడు.
బావా పెద్దోడు టేక్ కర్ర అనుకో.
ఓ నీ కర్రగా అయిపోయి ఎందుకు రా అయ్యా? కర్ర మిషన్కి ఎత్తావా దాన్ని వక్కే పలగ చిరితే అంత బరండి వెళ్తుంది. ఆయవన్న శాగ అయితే వెళ్ళదు అందుకే
చే
అంత తెల్లవరే.
అంత తెల్ల బొరే వెళ్తుంది. వావా ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నది.
ఆ. ఏం కొడతానమే?
కొంటతనం ఏమున్నది? ఆగో ఆ గీతరంగి ఆయన పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనక డబ్బలు వేసుడు, పరకాలకు దంచుడు.
ఆ. ఆ.
సలివాగు డెలివరీ అయితేనో వచ్చి ఇంట్లో వంటవు.
ఆ.
ఇక సలివాగు దాటిందంటే కథ ఇక కేసు చేయి దాటిపోయినట్టే, అవుట్ ఆఫ్ కవర్ ఏరియా.
ఆ.
పరకాల సర్వేనమ్మ హాస్పిటల్ కొట్టుడు, బెడ్ మీద బండ పెట్టి పచ్చ పరద అడ్డం గుంజి తెల్ల కత్తి అందుకొని కట్టుకున్న కోసులు కొడుకుల తీసుడు చేతిలో పెట్టుడు చార్జా.
అస్సలే పోయించుకోను.
కొద్దిగా పోయింది నువ్వు గడ్డకే పడవు.
నేను పోయించుకోను.
మరి ఏమన్నా దేవర్ల కొంటెతనం ఏమో అవ్వ ఇంచెనక పోయి ఆ ఉప్పలవ్వకు మైషవ్వకు మొక్కిరా. అయ్యో
ఉప్పలమ్మ మైసమ్మ కాదు మొక్కేది.
ఎవరికి మొక్క?
మొక్క వేసిన దేవతలు ఎవరంటే నిష్కాసు కోరుడు భక్తి పరుడు మా గొప్ప దేవుడు కొండగట్టంజన్న మొక్కు.
తండ్రి నీ వాంఛను కొండగట్టు అంజన్న, నీ కొంటెతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లగా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళపోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్తా తండ్రి నీ వాంఛను.
ఎయ్యి ఓదానికి ఎయ్యి.
ఓదానికంటే వీనికి నలుగురు ఉన్నాడా, వీనికి ఒక్కడు పిల్లనే ఇత్తలేడు చెక్కగాడని ఓదానికే ఏంటే వెతికే అల్లవా నేను పోయి.
ఏ ఒక్కటి ఇచ్చిందిగా దెంకపోయింది అది.
తండ్రి నీ వాంఛను ఎవడాలు రా అన్నా దబ్బన నీ కొంటెతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెన్నాన్ని నీ కొల్లారికి తీసుకొచ్చి తానం చేయకుండానే దారుణం చేయించి మళ్ళా పట్టుకత్తా తండ్రి నీ వాంఛను. తండ్రి నీ వాంఛను ఎవడాలు రా అన్నా నీకేమన్నా మొక్కులు తక్కువ ఉన్నట్టయితే అదే సోమవారం నాడు ఇదే గోపరాజు రమేష్ని తీసుకొస్తా టంబానికి కోయాగని కచ్చేస్తా తండ్రి నీ వాంఛను. రమేష్ ఇక ఇయ్యాల్సింది నువ్వు ఇక అంబులెన్స్ దూర పోవుడు బంధు, డ్యూటీకి పోవుడు బంధు, బాయికాడికి పోవుడు బంధు, ఇక అన్ని బందా మెడకో బంతి పూల దండ బర్రె తాగుడు గుడి చుట్టూ తిరగాల టమ్మం కాడ బాగా కట్టేస్తే లింగానికి ఎదురుగా వండాలి. అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మళ్ళీ మొలుగు డ్యూటీకి పోయి నీ దండం పెడతా పోయి గుయ్యమండు.
బావా పూలమ్మ, మా ఇద్దరు భార్యకు దానం చేస్తావు, మా ముగ్గురికి సంసారం చేస్తావు నువ్వు.
పోయే ఇళ్ళ ముగ్గురు ఎవరు?
అక్కడ రమేష్, ఇక్కడ మీ ఇద్దరం.
ఇవాళ రమేష్కు పోనా మీకు రానా?
బాబా కథ కథకు నా ఇంటి అవుతుంది, మాకెందుకే మేమేం చేస్తాం, రమేష్కే పో నువ్వు.
ఓ రమేష్ గడ్డాం పెద్దగా ఉన్నా బా.
బాడికి రేపు బందోబస్తుగా పో.
ఆయన 6 నెలల సంసారం 3 నెలలుగా పోతాడు.
ఏ ఆయన రోజు ఒక్క పొద్దు మీద ఉంచ, ఇవాళ ఆదివారం ఉన్నట్టే ఉండాలి ఆయన.
అమ్మా మంత్రసాల విలువారమ్మ, మంత్రసాల విలువారమ్మ, మా మంత్రికి నిలువరే
సల్లా విలువారమ్మ, సల్లా విలువారమ్మ, ఆ మంత్రికి నీళ్ళు కొమ్మ.
అమ్మ మా మంత్రసాల విలువారమ్మ.
మంత్రసాల విలువారమ్మ.
అయ్యయ్యో వీటి నొప్పుల తల్లి బాధపడతా అంటే పక్కన ఉన్న దాసి వెళ్ళిపోయి గనక 300 మంత్రసాల.